యాపిల్స్ తీసుకొని తినండి అంటే వాళ్ళు అసలే తినరు. ఇలా కట్ చేసి పెడితే మాత్రం నీట్గా బాగున్నాయమ్మా, చాలా స్వీట్గా ఉన్నాయని తినేస్తున్నారనమాట. ఈ ఫ్రూట్స్ అయితే చిన్నగా ఉన్న చాలా టేస్టీగా ఉన్నాయి. కట్ చేసిస్తే మా పిల్లలు అయితే చాలా అద్భుతంగా తిన్నారనమాట. చాలా టేస్టీగా ఉన్నాయమ్మా అని మా చిట్టల్లి కూడా తిన్నది. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిస్తే మళ్ళీ దాన్ని ఇంకా చిన్నగా చేసిస్తే నచ్చినాయన్నమాట. నచ్చినందుకు తినేసారు.
ఇంటికి
వచ్చిన తర్వాత మా హ్యాపీ అయితే స్నాక్స్ తింటూ తింటూ లేకపోతే ఏదో ఒకటి అంటే యాక్టింగ్ చేసుకుంటూ డ్రాయింగ్ చేసుకుంటూ కానీ ఏం జరిగిందో మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ టీచర్ ఏమనిందో అన్నీ చెప్తూ ఉంటుంది అనమాట.
ఇక
వాళ్ళతో పాటు నేను కూడా యాపిల్ కాయలనే తింటున్నాను అనమాట. నచ్చాయన్నమాట, చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకోటి వాళ్ళు చెప్తుంటే వింటుంటే చాలా ఆనందంగా ఉంటాయి. మన చిన్నప్పటి రోజులు గుర్తొస్తాయి అనమాట. నాకైతే అలానే గుర్తొచ్చింది. ఇంకోటి ఇవాళ అయితే ఇంకా నేనైతే కొంచెం పచ్చడి అన్నం నెయ్యి వేసి కలిపి ఇచ్చానమాట. ఇంకోటి ఇవాళ గ్యాస్ అయితే అయిపోయింది. సడన్గా మార్నింగే వాటర్ పెట్టేసిన అంతలోపు గ్యాస్ అయిపోయింది. సో అందుకనేసి అయితే బ్రేక్ఫాస్ట్ అయితే బయట నుంచి తెప్పించుకున్నాం అనమాట. ఇదిగోండి ఇడ్లీ తెప్పించుకున్నా, ఇంకా దోశను, ఇంకా ఉగ్రాని అండి, ఉగ్రాని కూడా తెప్పించుకున్నాము. ఇంకోటి కొంచెం యావరేజ్ టేస్ట్గానే ఉన్నాయి. ఇంకోటి ఇంతే కాస్ట్కి ఎంత టేస్ట్ వస్తుంది చెప్పండి, జస్ట్ 10 రూపీస్ అనమాట ఈ టిఫిన్. Thanks for watching అండి. Bye all.